పరిసరాల పరిశుభ్రతలో ప్రతి ఒక్కరూ భాగస్వాములుగా ఉండాలని ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజులుల్లా అన్నారు. మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాల వద్ద నుంచి విద్యార్థులతో కలిసి సైకిల్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎల్సీఎం క్రీడా మైదానంలో మొక్కలు నాటి ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ క్రమంలోనే విద్యార్థులతో కలిసి సైకిల్ ర్యాలీ నిర్వహిస్తూ పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పించడం జరిగిందన్నారు. దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకుని కాలుష్యాన్ని నివారించేలా ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించాలని కోరారు. ఈ ర్యాలీలో ఎంపీడీఓ సురేష్ బాబు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, సచివాలయ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరూ కమిషనర్ సార్ కాడికి రండి అమ్మా, ఇట వెనక్కి.
ఏమి ఆడిపోయావు మళ్ళీ?
మా ఫోన్ తీమ్మా.
బాయ్ ఆర్పీలు సచివాలయ స్టాఫ్ అంతా కూడా తలా ఒక్కొక్కటి.
నాటితే చెట్టు ఒకరో ఇబ్బంది పడుతుంది.
అది తీసి, అది తీసి, కవర్ తీసి.
ఓ లేనా, అట్ట కాదు నా.
బాజీ, బాజీ.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని,
చదువు
స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధి సాధించే సంకల్పానికి
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని
కట్టుబడి ఉంటానని కట్టుబడి ఉంటానని
ఈరోజు పరిసర పరిశుభ్రత గురించి.
అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమంలో భాగంగా పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతం కూడా శుభ్రంగా ఉండాలనే ఆలోచనతోనే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ప్రభుత్వం ఇస్తున్నటువంటి షెడ్యూల్ ప్రకారము ఈ కార్యక్రమం నిర్వహించుకుంటూ ముందుకు వెళ్ళటం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం కేవలం అధికారులే మాత్రమే కాదు, ప్రజాప్రతినిధులే కాదు, ప్రజలందరూ కూడా అందరి యొక్క సహాయ సహకారాలతోనే దీన్ని మనం సక్సెస్ చేయగలిగే అవకాశం ఉంటుంది. ప్రజల్ని భాగస్వాముల్ని చేయటం జరుగుతూ ఉంది. ప్రజలు మనం ఈ కార్యక్రమాన్ని పాల్గొని ఈ కార్యక్రమాన్ని మనం ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి ప్రభుత్వం మన కోసం, మన ప్రజల కోసం, మన రాష్ట్రం కోసం, మన ప్రాంతం కోసం. కాబట్టి ప్రజలు ఈ విషయాన్ని గమనించి ఇప్పుడు ఈరోజు మనం చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా మనకు అంటే ప్రతి ఒక్క పౌరుడు కూడా వాళ్ళు ఈ ఈరోజు బిజీ షెడ్యూల్లో వాహనాలు కూడా ఎక్కువ అయిపోయినాయి. అంటే టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు. వారంలో ఒకరోజు ఆ టూ వీలర్స్ని పక్కన పెట్టి, ఫోర్ వీలర్స్ని పక్కన పెట్టి సైకిల్ అంటే ఈ పొల్యూషన్ని మనం పూర్తిగా కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు సైకిల్ ర్యాలీ చేయమని చెప్పడం జరిగింది. అందులో భాగంగా జెడ్పీ బాయ్స్ హై స్కూల్కి సంబంధించినటువంటి పిల్లలతో కలిసి ఈ సైకిల్ ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మన ఏఎల్సిఎం గ్రౌండ్లో కూడా మొక్కలు కూడా నాటే కార్యక్రమం చేయటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ దీపావళి సందర్భంగా ప్రభుత్వం కూడా ఈ పొల్యూషన్ అంటే ఈ దీపావళి సామాన్ల ద్వారా పొల్యూషన్ ఎక్కువ ప్రజలు కూడా అనారోగ్యానికి గురి అవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పొల్యూషన్ లేనటువంటి వాటిని ఉపయోగించాల్సిందిగా తెలియపరుచున్నారు. కాబట్టి ఈరోజు సైకిల్ ర్యాలీతో పాటు మొక్కలని నిర్వహించ నాటడం జరిగింది. అదేవిధంగా.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.